మా Aadhan మీడియా నుంచి మీకు welcome చెప్తున్నాం. ఫస్ట్ ఇంటర్వ్యూ Aadhan లో సీఎం గారు chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసి ఒక 6-7 నెలలు అవుతుంది. ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు? మీకు సంతృప్తికరంగా ఉందా?
ఈ యొక్క రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కుక్కల చింపిని విస్తరగా చేసి అప్పుల పాలు చేశారు. అలాంటి అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రాన్ని సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు 6 నెలల నుంచి అన్ని వర్గాలను ఆకట్టుకుంటూ పరిపాలన అద్భుతంగా చేస్తున్నారు. ఇది ప్రజల్లో తీసుకెళ్ళడమే మా బాధ్యత, ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఎందుకంటే chandrababu naidu గారు ఎన్నో చేస్తారు, కానీ అన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లే యంత్రాంగం మరి సరిగ్గా ఉన్నప్పుడే అవన్నీ ప్రజలు మెచ్చుకుంటారు. ఇప్పటికీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే యంత్రాంగం మాకు కావాలా. ఖచ్చితంగా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
అంటే రోడ్డు వ్యవస్థ చూస్తున్నాం మేము హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు కానీ, ఈ అమలాపురంలో తిరిగినప్పుడు కానీ రోడ్లన్నీ చాలా బాగా చేశారు మీరు. ఇది గత ప్రభుత్వం చేయలేకపోవడానికి కారణం ఏంటంటారు?
గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పులు చేస్తే 5 లక్షల కోట్లు పంచిపెట్టడం, 5 లక్షల కోట్లు దోచుకోవటం. ఇప్పుడు అలా కాదు. chandrababu naidu గారు అంటే నీతి, నిజాయితీ, కష్టం, భవిష్యత్తు ప్రణాళికతో పనిచేసే ముఖ్యమంత్రి కాబట్టి 6 నెలల్లోనే రూపాయి రూపాయిని కూడగట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ఆర్థిక నిధుల్ని ఈవేళ కేంద్ర సహకారంతో తీసుకుని మోడీ గారు కూడా అన్ని విధాలుగా సహకరిస్తూ ఇవన్నీ రావటం తెచ్చి chandrababu గారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి.
హామీలు 6 అమలు జరపలేదని మీ మీద ఒకలాంటి ట్రోలింగ్ జరుగుతుంది, ఎంతవరకు నిజం అంటారు అది?
అప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రన్న బీమాని, గొప్ప బీమాని 4 ఏళ్ళు తీసిపడేసి ఆఖరి సంవత్సరం అమలు చేశాడు. అలాంటి గవర్నమెంట్ కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకాన్ని తీసిపడేసి ఆఖరును అమలు చేశాడు. అంటే మొదట 4 ఏళ్ళు తీసిపడేసి ఆఖరు సంవత్సరం అమలు చేసి చెప్పుకునే గవర్నమెంట్ కాదు ఇది. ప్రతి పథకాన్ని పక్కాగా అమలు చేసే గవర్నమెంట్. అందుకే 6 సూపర్ 6 లో ఇప్పటికి ఆల్రెడీ 3 అమలు అవుతున్నాయి, ఇంకోటి త్వరలో అమలు అవుతుంది, మిగిలినవి కూడా అమలు అవుతాయి. ఎందుకంటే ఈ రాష్ట్రం అన్ని ఉన్న రాష్ట్రంగా లేదు, ఇది అన్ని ఏమీ లేని రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఏమీ లేని రాష్ట్రాన్ని అన్ని ఉన్న రాష్ట్రంగా మార్చడానికి ఒక సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరంలో అన్ని సెట్ చేసి 5 ఏళ్ళు ఇచ్చే గవర్నమెంట్ chandrababu గవర్నమెంట్. నెగ్గిన వెంటనే అన్ని రద్దు చేసి ఆఖరులు ఇచ్చే గవర్నమెంట్ జగన్మోహన్ గవర్నమెంట్. కాబట్టి ఈ తేడాన్ని అందరూ గమనించాలి. 5 సంవత్సరాలు అమలాపురాన్ని ఒక మంత్రి పరిపాలిస్తే ఏమీ పరిష్కరించబడలేదు. కానీ ఎమ్మెల్యేగా ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నాం. సుమారు 7 బ్రిడ్జీలు అవసరమని నిర్ధారణ చేశాం ట్రాఫిక్ తగ్గించడానికి. ఈ 7 బ్రిడ్జీల్లో ఖచ్చితంగా రేపు ఈ ఈదరపల్లికి ప్రత్యామ్నాయ బ్రిడ్జి రేపు సమ్మర్ లోనే కడతామని నమ్మకం ఉంది. ఈ 5 ఏళ్లలో 7 బ్రిడ్జిలు కడతాం, కట్టి అమలాపురాన్ని ట్రాఫిక్ లేకుండా చేస్తాం.
Thank you sir. Aadhan media నుంచి మీకు welcome చెప్తున్నాం. ఫస్ట్ ఇంటర్వ్యూ Aadhan లో సీఎం గారు chandrababu naidu గారు ప్రమాణ స్వీకారం చేసి ఒక 6-7 నెలలు అవుతుంది. ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు? మీకు సంతృప్తికరంగా ఉందా?
ఈ యొక్క రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి కుక్కలు చింపిన విస్తరగా చేసి అప్పుల పాలు చేశారు. అలాంటి అప్పుల పాలు అయిపోయిన రాష్ట్రాన్ని సమర్థుడైనటువంటి ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు 6 నెలల నుంచి అన్ని వర్గాలను ఆకట్టుకుంటూ పరిపాలన అద్భుతంగా చేస్తున్నారు. ఇది ప్రజల్లో తీసుకెళ్ళడమే మా బాధ్యత, ప్రజల్లోకి తీసుకెళ్లాలా. ఎందుకంటే chandrababu naidu గారు ఎన్నో చేస్తారు, కానీ అన్నిటినీ ప్రజల్లోకి తీసుకెళ్లే యంత్రాంగం మరి సరిగ్గా ఉన్నప్పుడే అవన్నీ ప్రజలు మెచ్చుకుంటారు. ఇప్పటికీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే యంత్రాంగం మాకు కావాలా. ఖచ్చితంగా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
అంటే రోడ్డు వ్యవస్థ చూస్తున్నాం మేము హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు కానీ, ఈ అమలాపురంలో తిరిగినప్పుడు కానీ రోడ్లన్నీ చాలా బాగా చేశారు మీరు. ఇది గత ప్రభుత్వం చేయలేకపోవడానికి కారణం ఏంటంటారు?
గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పులు చేస్తే 5 లక్షల కోట్లు పంచిపెట్టడం, 5 లక్షల కోట్లు దోచుకోవటం. ఇప్పుడు అలా కాదు. chandrababu naidu గారు అంటే నీతి, నిజాయితీ, కష్టం, భవిష్యత్తు ప్రణాళికతో పనిచేసే ముఖ్యమంత్రి కాబట్టి 6 నెలల్లోనే రూపాయి రూపాయిని కూడగట్టి ఒక ప్రణాళికాబద్ధంగా ఆర్థిక నిధుల్ని ఈవేళ కేంద్ర సహకారంతో తీసుకుని మోడీ గారు కూడా అన్ని విధాలుగా సహకరిస్తూ ఇవన్నీ రావటం తెచ్చి chandrababu గారు కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి.
హామీలు 6 అమలు జరపలేదని మీ మీద ఒకలాంటి ట్రోలింగ్ జరుగుతుంది, ఎంతవరకు నిజం అంటారు అది?
అప్పుడు జగన్మోహన్ రెడ్డి చంద్రన్న బీమాని, గొప్ప బీమాని 4 ఏళ్ళు తీసిపడేసి ఆఖరి సంవత్సరం అమలు చేశాడు. అలాంటి గవర్నమెంట్ కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యా పథకాన్ని తీసిపడేసి ఆఖరును అమలు చేశాడు. అంటే మొదట 4 ఏళ్ళు తీసిపడేసి ఆఖరు సంవత్సరం అమలు చేసి చెప్పుకునే గవర్నమెంట్ కాదు ఇది. ప్రతి పథకాన్ని పక్కాగా అమలు చేసే గవర్నమెంట్. అందుకే 6 సూపర్ 6 లో ఇప్పటికి ఆల్రెడీ 3 అమలు అవుతున్నాయి, ఇంకోటి త్వరలో అమలు అవుతుంది, మిగిలినవి కూడా అమలు అవుతాయి. ఎందుకంటే ఈ రాష్ట్రం అన్ని ఉన్న రాష్ట్రంగా లేదు, ఇది అన్ని ఏమీ లేని రాష్ట్రంగా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఏమీ లేని రాష్ట్రాన్ని అన్ని ఉన్న రాష్ట్రంగా మార్చడానికి ఒక సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరంలో అన్ని సెట్ చేసి 5 ఏళ్ళు ఇచ్చే గవర్నమెంట్ chandrababu గవర్నమెంట్. నెగ్గిన వెంటనే అన్ని రద్దు చేసి ఆఖరులు ఇచ్చే గవర్నమెంట్ జగన్మోహన్ గవర్నమెంట్. కాబట్టి ఈ తేడాన్ని అందరూ గమనించాలి. 5 సంవత్సరాలు అమలాపురాన్ని ఒక మంత్రి పరిపాలిస్తే ఏమీ పరిష్కరించబడలేదు. కానీ ఎమ్మెల్యేగా ఇప్పుడు ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నాం. సుమారు 7 బ్రిడ్జీలు అవసరమని నిర్ధారణ చేశాం ట్రాఫిక్ తగ్గించడానికి. ఈ 7 బ్రిడ్జీల్లో ఖచ్చితంగా రేపు ఈ ఈదరపల్లికి ప్రత్యామ్నాయ బ్రిడ్జి రేపు సమ్మర్ లోనే కడతామని నమ్మకం ఉంది. ఈ 5 ఏళ్లలో 7 బ్రిడ్జిలు కడతాం, కట్టి అమలాపురాన్ని ట్రాఫిక్ లేకుండా చేస్తాం.
Thank you sir.